మిగిలిపోయిన కొద్దిగా ఉన్న ఇడ్లీ పిండితో పిల్లలు పెద్దలు అందరూ కూడా ఎంతో ఇష్టంగా తినే స్నాక్స్ని మనము తయారు చేయవచ్చు. అందుకోసం మిగిలిపోయిన ఇడ్లీ పిండిలో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత సోడా, చిన్న కప్పు గోధుమ పిండి కలపాలి. గోధుమ పిండిని మాత్రం తప్పనిసరిగా కలపాలి, లేకపోతే సరిగ్గా రావు. అవన్నీ ఆ మిక్చర్ అంతా కలిపిన తర్వాత ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచుకోవాలి. తర్వాత బాండీలో ఆయిల్ కాగిన తర్వాత ఉల్లి పకోడీని మళ్ళా మనం ఎలా అయితే వేస్తామో అదేవిధంగా మనము కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని బాండీలో వేయాలి. వేసిన తర్వాత ఒకవైపు తిప్పుకొని మరోవైపుకు తిప్పుకున్న తర్వాత ఇలా మంచి కలర్ వచ్చేదాకా వేపుకొని తర్వాత తీసి ఒక టిష్యూ పేపర్లో వేసుకోవాలి. కరకరలాడే అందరూ ఇష్టపడేటువంటి సాయంత్రం పూట స్నాక్స్ రెడీ. పిల్లలు వచ్చాక వీటిని చేసి పెడితే చాలా ఇష్టంతో వీటిని తింటారు. అలాగే మన కొద్దిగా మిగిలిపోయిన పిండి కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మరి మీరు కూడా చేసి ఎలా ఉన్నాయో కామెంట్లో పెట్టండి.